నైంటీస్ లాంటి వెబ్ సిరీస్తో ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న ETV విన్ ఓటీటీ నుంచి మరో హృద్యమైన కథ ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. సుమంత్ ప్రధాన పాత్రలో సన్నీ సంజయ్ దర్శకత్వం వహించిన అనగనగా ఈ నెల పదిహేను నుంచి ETV విన్లో స్ట్రీమింగ్ కాబోతోంది. విడుదల తేదీని వెల్లడిస్తూ చిత్ర బృందం వినూత్న రీతిలో ప్రత్యేక వీడియోను విడుదల చేసింది. ప్రతి కథ అనగనగాతో ఎందుకు మొదలవుతుందంటూ ఓ కొడుకు తన తండ్రిని అమాయకంగా అడిగే ప్రశ్నతో తీర్చిదిద్దిన వీడియో ఆ చిత్రంపై ఆసక్తి రేకెత్తిస్తోంది. నేటి విద్యా వ్యవస్థలో బట్టి పట్టి చదవటం వల్ల విద్యార్థులు ఎలా నష్టపోతున్నారు అనేది సున్నితంగా ఆవిష్కరించబోతున్నట్లు చిత్ర బృందం వెల్లడించింది. సుమంత్కు జోడీగా కాజల్ చౌదరి నటించగా అవసరాల శ్రీనివాస్, అనుహాసన్ కీలక పాత్రలు పోషించారు.
కథ అంటే ఏంటి? అవెందుకు?
వ్యాస్ సారే ఆల్ ఇన్ వన్ బుక్ ఇవ్వచ్చు కదా, why stories book?
And ఇప్పుడు పర్సనాలిటీ డెవలప్మెంట్ చెప్పమంటే మళ్ళీ కథలను రిపీట్ చేస్తున్నాం.
ఆ కథలు కూడా తెలుగులో చెప్తాడు. I don't think he fits here. Do we need him?
అనగనగా
మీ వారు ఏం చేస్తుంటారండి?
నోటితో విసిరేసి చేతులతో ఏరుకునేవి ఏంటి?
రామ్,
ఇలా బట్టి పట్టిస్తే చదువు ఎలా వస్తుంది? కాన్సెప్ట్ అర్థమయ్యేలా చెప్తే.
Stop it Vyas. ఒక్క పిల్లోడికైనా అర్థమైందా? మార్క్స్ వచ్చాయా? You are nothing but a failed story. Failed story.
నాన్న, క్యాట్స్కి ర్యాట్స్ అంటే ఎందుకు కోపం? ఇప్పుడు దోమలు మన బ్లడ్ తీసుకెళ్తాయి కదా, అప్పుడు వాళ్ళ బ్లడ్ గ్రూప్ ఏమవుతుంది?
చదువుకోవచ్చు కదా నాన్న.
పిల్లో కింద బుక్ పెడితే ఆ సబ్జెక్ట్ అంత ఈజీగా వచ్చేస్తుందా? నాన్న, ప్రతి కథ అనగనగా అని ఎందుకు మొదలవుతుంది? అట్లీస్ట్ ఈ ఆన్సర్ అన్న చెప్పు నాన్న.